హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అక్క అని అనుకుంటున్నారు కదా. ఒక సిస్టర్ కూడా కామెంట్ చేసిందండి, అక్క వీడియోలు ఎందుకు పెట్టట్లేదని కామెంట్ చేసింది. ఆరోగ్యం కొంచెం బాగాలేదండి, అందుకని వీడియోలు పెట్టలేకపోయాను. ఇక నుంచి రోజు పెట్టడానికి ట్రై చేస్తానండి.
ఇప్పటి వరకు మన వీడియోలు ఎలా ఆదరించారో ఇక ముందు కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు చిన్న వీడియో తీశాను అనమాట. ముందుగా ఇలా స్టవ్ క్లీన్ చేసుకున్నప్పుడు బొట్లు కూడా పెట్టుకున్న తర్వాత పాలు కాగబెడతానండి. పాలు కాగబెడితే మంచిగా అనిపిస్తుంది. అటువైపు చాయ్ పెట్టాను, ఇటువైపు ఏమో పెరుగు తోడేయడానికి కాగబెట్టానండి. పాలు ఇలా మంచిగా కాగిన తర్వాత గోరువెచ్చగా అయినాక ఇలా పాలుని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం పెరుగు వేసుకోవాలండి. కొంచెం పెరుగు వేసుకొని తర్వాత వీటిని ఇలా పాలన్నీ వేసినాక ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నామంటే తొందరగా తోడుకుంటుంది అనమాట పెరుగు. ఒక పచ్చిమిర్చి కూడా వేయండి ఇందులో. మనం పొద్దున్న పెట్టామంటే మధ్యాహ్నం 12, 12:30 వరకల్లా కూడా పెరుగు అయిపోతుందండి. పచ్చిమిర్చి వేయడం వల్ల తొందరగా పెరుగు అవుతుంది, అలాగే గట్టి కూడా అవుతుందండి, నీళ్ళలా కాకుండా మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.